Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ మూడు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఈ మూడు పథకాలు ఏ పథకాలు అని చెప్తాను. అదేవిధంగా ఎప్పటి నుంచి ఈ పథకాల ద్వారా డబ్బులు జమ కాబోతున్నాయని చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ చేసి అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుందా లేదా, ఒకవేళ కనుక మీకు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు డబ్బులు రాకపోతే కనుక, లేకపోతే ఇనెలిజిబుల్లో ఉన్నా లేకపోతే యాక్టివ్లో ఉన్నా మీకు సంబంధించిన డబ్బులు పడతాయా లేదని అది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ పథకాలపైన మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేయాలని అయితే నిర్ణయించుకుంది. ఇందులో భాగంగానే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకుందండి. ఇందులోనే భాగంగా రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam పథకాన్ని కూడా రిలీజ్ చేసిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. ఇక రెండో ఫేజ్లో కూడా పది పాయింట్ యాభై ఒక్క లక్షల మంది కూడా డబ్బులు అయితే పడ్డాయండి. ఒకవేళ కనుక పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు మీకైతే payment hold by department R T act ప్రకారం ఏమైనా మీకు హోల్డ్ చేసినా, అదేవిధంగా ఇన్ఎలిజిబుల్లో ఉండి ఎలక్ట్రికల్ కన్జంప్షన్ కానీ, ఫోర్ వీలర్ వెహికల్ ఉందని కానీ, లేదా అర్బన్ ప్రాపర్టీ చూపిస్తుందని కానీ, లేదా ఇంకేదైనా రీజన్స్తో మీకైతే ఇన్ఎలిజిబుల్లో ఉన్నా కూడా సో దానికి సంబంధించి మీరు ఏం చేయాలో కూడా చెప్తాను. సో ముందుగా payment hold by department R T E act అని వస్తే కనుక దానికి సంబంధించి పేమెంట్ అనేది మీకు యాక్టివ్లో ఉండి ఈ విధంగా ఉంటే కనుక డబ్బులు అయితే పడతాయండి, కంగారు పడద్దు. సో పర్టికులర్గా ఒకసారి అయితే అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. అది ఎప్పుడు అని చెప్పేసి ఇంకా ప్రభుత్వం నుంచి అప్డేట్ లేదు, కానీ డబ్బులు అయితే అందరికీ కూడా వేస్తాము, వస్తాయని చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ అవ్వండి. సో దీన్ని తప్పించి ఇంకే ఇంకేదన్నా సిచ్యువేషన్స్లో మీకైతే సో స్టేటస్ అనేది ఎలిజిబుల్లోకి వెళ్ళినట్లయితే కనుక సిక్స్ స్టెప్ వాలిడేషన్ సంబంధించి రూల్స్ ఉన్నాయి కదండి, ఆ రూల్స్కి సంబంధించి ఎలిజిబుల్లోకి వెళ్ళినట్లయితే కనుక వాటికి సంబంధించి పర్టికులర్గా సో మీకు ఆల్రెడీ ముందు ప్రాబ్లం వచ్చి మళ్ళీ అప్లై చేసుకున్నారు, మళ్ళీ కూడా అదే సేమ్ ప్రాబ్లం రిపీట్ అయిందంటే దానికి సంబంధించి ప్రాబ్లం అనేది మీరు రెక్టిఫై చేసుకోలేదు. మీరు ఆఫ్లైన్లో చేసుకున్నారు కానీ ఆన్లైన్లో చేసుకోలేదు. ఆన్లైన్లో చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్లో అది పోతేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఆన్లైన్లో పోకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావండి. మీకు ఆఫ్లైన్లో చేసుకుని వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ పవర్ కన్జంప్షన్కి సంబంధించి మీకు మీకు రిమార్క్ అయితే ఉండి సిక్స్ స్టెప్ వాలిడేషన్లో మీ పేరు అయితే ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయింది, thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు పడలేదు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఎలక్ట్రికల్ ఏ దగ్గరికి వెళ్ళి సో మీ యొక్క మీటర్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఆన్లైన్లో ఉంటాయండి. అవన్నీ కూడా రీసెట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వాళ్ళు అక్కడ రీసెట్ చేస్తేనే ఆన్లైన్లో మీకైతే ఎలిజిబిలిటీలోకి మీ నేమ్ అనేది వస్తుంది, లేదంటే రాదు. సో అదే అదే సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాగ ప్రతిదీ కూడా ఆన్లైన్లో మీకు పోయిందా లేదని చెప్పేసి ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకోండి. లేదంటే కనుక ఈ సంవత్సరమే కాదండి, వచ్చే సంవత్సరం కూడా మీరు డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకుని దీనిపైన వర్క్ అయితే చేయండి, మినిమం వెళ్ళాలి మీరు పర్టికులర్ వెళ్ళి మీరైతే పని చేయించుకుంటే దగ్గరుండి అవుతుంది. లేదంటే కనుక మీరు ఉండి మీరు చేయించుకుందాం అంటే అవ్వదు. ప్రతి ఒక్కరు తిరిగితేనే పని అవుద్దండి, లేదంటే అవ్వదండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు రేషన్ కార్డు లేదు, అప్లై చేసుకోవడానికి మీరు అండర్ ప్రాసెసింగ్లో పెట్టుకున్నారు లేదా అప్లై చేశారు, సో ఇంకా రాలేదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు శుభవార్త చెప్పింది. ఎందుకంటే రేషన్ కార్డు ఉండవసరం లేదు అంటున్నారు, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేసుకుంటే చాలు డబ్బులు వేసేస్తామని కూడా చెప్పారు. చాలా వరకు రేషన్ కార్డు లేని వారు ఎవరైతే thalliki vandanam పథకం సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళ అలాంటి వాళ్ళందరికీ గుడ్ న్యూసే కదండి ఇది. ఎందుకంటే రేషన్ కార్డు లేకపోయినా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే కనుక డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయం ప్లస్ చెప్తున్నారు, ఇక్కడ అధికారులు కూడా చెప్తున్నారు. ఇక అదేవిధంగా మిగతా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి అయితే సమాధానాలు అయితే ఉన్నాయండి. పర్టికులర్గా మీ ప్రాబ్లం అనేది మీరు సాల్వ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది, అది కూడా ఆన్లైన్లో పోవాల్సి అయితే ఉంటుందండి. అలా అవ్వలేదు అంటే కనుక ప్రాబ్లం మీదే అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. సో thalliki vandanam పథకం సంబంధించి ఇంకా కూడా ఈ పది పాయింట్ యాభై ఒక్క లక్షల మందిలో డబ్బులు ఒక లక్ష రెండు లక్షల మందికి రాలేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది సంఖ్యలో ఉంటే కనుక ఒక లక్ష రెండు లక్షల మంది ఉంటే కనుక సో అలాంటి వాళ్ళందరూ కూడా నెక్స్ట్ నవంబర్ డిసెంబర్లో ఇంకో విడత డబ్బులు వేసే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఎక్కువ మంది ఉంటే కనుక వేస్తారండి. ఎందుకంటే ఎక్కువ మందికి ఇవ్వలేదంటే కనుక అది ప్రభుత్వానికి ఇంకా చాలా రకాలుగా చాలా వరకు ఏంటంటే ఈ యొక్క రిమార్క్ అయితే ఉంటుంది. కాబట్టి దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం చేస్తుంది, కంపల్సరీ ఇస్తుంది. లేదంటే కనుక తక్కువ మంది ఉంటే కనుక ఏం చేయలేము. ఎందుకంటే ఈ సంవత్సరం ఆ విడత డబ్బులు మీరు కోల్పోవాల్సిందండి. కాబట్టి ఏదైతే ప్రాబ్లం ఉందో అది మీరు త్వరగా సాల్వ్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. ఎస్పెషల్లీ ఇన్ ఎలిజిబుల్లోకి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు తీసుకొస్తుందని చెప్పాను కదండి. ఆ మూడు పథకాల ద్వారా డబ్బులు వస్తాయని చెప్పాను కదండి. ఏంటంటే సో ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి. అది కూడా లక్ష రూపాయల లోన్ అండి, పదివేల నుంచి లక్ష రూపాయల లోను, అది కూడా ముప్పై ఐదు పైసల పైన వడ్డీ పైన ఇస్తున్నారు. అదేవిధంగా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుందండి ఇయర్లీ క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక. ఇది డ్వాక్రా మహిళకి వారి యొక్క గ్రూపు సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. పర్టికులర్గా ఈ లోను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి డాక్యుమెంట్స్ కూడా పెద్ద ఏం అవసరం లేదండి. వారి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఉండి డ్వాక్రా మహిళలు పిల్లలు ఎవరైతే చదువుతుంటారో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వాళ్ళ చదువు నిమిత్తం వాళ్ళ ఖర్చులు ఉంటాయి కదండి, ఏమైనా కొనుక్కోవాలనుకున్నా స్కూల్ ఫీజుల నిమిత్తం కావచ్చు, ఈ ఖర్చుల నిమిత్తం అయితే ఇక్కడ లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ విధంగా ఎవరైతే లోన్ తీసుకోవాలనుకుంటున్నారో త్వరలో ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. అమలు చేసిన తర్వాత ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీరైతే లక్ష రూపాయలు అయితే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం సంబంధించి ముఖ్యంగా మినిస్టర్ విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు అయితే చెప్పారండి. సో త్వరలో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాము, అదేవిధంగా మార్గదర్శకాలు రిలీజ్ చేస్తాము, పథకాన్ని కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని ఎందుకు తీసుకొస్తున్నామంటే, సో ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఉంటారో వారి యొక్క చదువుల నిమిత్తం వారైతే బయట చాలా రకాలుగా అప్పులు చేస్తున్నారని చెప్పేసి, తర్వాత అది కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం ఇవన్నీ కూడా గమనించాం. అందుకే బ్యాంకుల నుంచి వీరికి పర్టికులర్గా ప్రభుత్వం తరపు నుంచి ఒక స్కీమ్ తీసుకురావాలనేది తీసుకొస్తున్నాం కూడా చెప్పారు. డ్వాక్రా మహిళకి యూజ్ఫుల్ అయ్యే స్కీమ్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. అదేవిధంగా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది చాలా మంచి పథకం అండి, డ్వాక్రా మహిళలందరికీ కూడా వర్తిస్తుంది. గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటే పది మందికి కూడా వస్తుంది. ఇక దీని తర్వాత ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురాబోతుందండి. ఇది కూడా పీ ఫోర్ పథకానికి సంయుక్తంగా అయితే తీసుకొస్తుంది. అంటే పీ ఫోర్ పథకం ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వరకు వస్తుంది. అదేవిధంగా పీ ఫోర్ పథకం కూడా ఎవరైతే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి ఆల్రెడీ పీ ఫోర్ పథకం అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుందండి. ఇందులో లబ్ధిదారులకు సంబంధించి పీ ఫోర్ పథకం సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అయితే వారికి ఇస్తారండి. అదేవిధంగా దాంతోపాటు మిగతా బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో, అంటే రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల కూడా పదిహేను వందలు జమ చేస్తారండి ఖాతాలో. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే పొందొచ్చండి ఈ పథకంలో ఎలిజిబిలిటీ పొందితే కనుక. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. త్వరలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా తీసుకొస్తామని చెప్పారు. ఇది తీసుకొస్తే కనుక చాలా వరకు సూపర్ సిక్స్ కంప్లీట్ అవుతుందండి. ఈ సూపర్ సిక్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం సంబంధించి ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఇక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుంది. ఇక ఫర్దర్గా డ్వాక్రా మహిళకు సంబంధించి ఈ స్కీమ్స్ తీసుకురాబోతున్నారండి. అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ అయితే తీసుకురాబోతుంది. ఈ యొక్క సంవత్సరం సంబంధించి వరుసెట్టి వరుసగా అంటే లైన్గా వచ్చేస్తాయండి ఈ యొక్క పథకాలన్నీ కూడా. ఇవన్నీ పథకాలు వచ్చేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం మ్యాక్సిమం సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా కంప్లీట్ చేసినట్లే అని చెప్పేసి కూడా చెప్తుందండి. కాబట్టి ఈ పథకాలు అయితే రాబోతున్నాయండి డ్వాక్రా మహిళ మహిళలకు సంబంధించి. త్వరలో ఈ యొక్క అన్ని పథకాలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాబోతుంది. అన్నీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.